Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ వీళ్ళ వీడియో వచ్చేసి, అప్పట్లో నేను ఒక టాప్ వేసుకున్నాను. చాలామంది అడిగారు అన్నట్టు కోట్ మోడల్ అక్క కటింగ్ చూపించండి అని చెప్పేసి చాలామంది అడిగారు. అండ్ ఇప్పుడైతే అదే కటింగ్ చెప్తున్నానండి. మీకు క్లియర్గా కొంచెం కనిపించకపోవచ్చు కొంచెం, ఎందుకంటే డ్రెస్ మొత్తం ఫ్లవర్ ఫ్లవర్ ఉంది కదా, అందుకని చెప్పేసి. అండ్ అండ్ అంటే సంక లూజ్ వచ్చేసండి, అంటే సంక డౌన్ వచ్చేసి నేనైతే ఈ విధంగా సెవెన్ ఇంచెస్ పెట్టాను. అండ్ షోల్డర్ వచ్చేసి పదహారు ఇంచులు పెట్టాను. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ విధంగా. అండ్ టాప్ లెంత్ అయితే మనం నార్మల్ టాప్కి అయితే థర్టీ ఫార్టీ ఫోర్ అట్లా పెట్టుకుంటాం కదా, దీనికి వచ్చేసి ఫిఫ్టీ పెట్టాను నేను. లెంత్ కొంచెం ఎక్కువ ఉండాలి, టాప్ కంటే కొంచెం ఎక్కువ ఉండాలని చెప్పేసి ఈ విధంగా అయితే పెట్టాను. అదేవిధంగా నడుము లూజ్ వచ్చేసి నేనైతే టెన్ పెట్టానండి. అంటే నేను డబుల్ ఫోల్డింగ్ పైన చెప్తున్నాను, అంటే నాలుగు మడతల మడతల పైన చెప్తున్నాను. అండ్ కింది వైపున వెడల్పు వచ్చేసి ఇరవై ఇంచులు పెట్టాను. కొంచెం మన కింది వైపున కోట్ మోడల్ కదా, కొంచెం వెడల్పు ఎక్కువ ఉంటుంది, అందుకని చెప్పేసి ఇరవై ఇంచులు పెట్టాను అన్నట్టు. ఈ విధంగా ఓవరాల్గా మార్కింగ్ అండి. చాలా సింపుల్గా అండ్ ఈజీగా కటింగ్ అనేది చేసుకోవచ్చు, పెద్దగా ఏమీ ఇబ్బంది లేదు. అండ్ ఫ్రంట్ వైపున కాలర్ నెక్ అంటే మనం డబుల్ కాలర్ నెక్ పెడుతున్నాం కాబట్టి ఈ విధంగా అయితే మార్కింగ్ చేసేసి కటింగ్ అయితే చేసేస్తున్నాను. అండ్ సింపుల్గా కటింగ్ చేసుకోండి. ఈ కోట్ అనేది దీంట్లో లైనింగ్ అవసరం లేదు, మనకు లోపల ఇంకా టాప్ వస్తుంది కాబట్టి పై వైపున లైనింగ్ అయితే అవసరం లేదు. అక్కడక్కడ మళ్ళీ ఈ విధంగా అయితే ఖర్చు వేస్తున్నాను చూడండి. ఖర్చు వేసేసి పై వైపున జాయింట్ వచ్చింది కదా, అది కూడా ఈ విధంగా కట్ చేసేసి రెండు పీసెస్గా సపరేట్ చేసేసాను. అండ్ బ్యాక్ సైడ్ అయితే ఎలాంటి కటింగ్ అనేది ఏమీ రాదు, కాకపోతే ఫ్రంట్ వైపున మనకు ఓపెన్ వస్తుంది కదా, అంటే కోట్ మోడల్ అన్నాక ఫ్రంట్ మొత్తం ఓపెన్ ఉండి లోపల వైపున మనము మ్యాచింగ్ దీనికి దీంట్లో ఏదైతే కలర్ హైలైట్ అవుతుందో ఆ కలర్తో మనం టాప్ వేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, ఫ్రంట్ వైపున ఓపెన్ దానికి నేను ఈ విధంగా అయితే మిడిల్లో కట్ చేసేసాను అన్నట్టు. ఇలా కట్ చేస్తే మనకు ఫ్రంట్ వైపున మనకు అవసరం ఉంది అనుకుంటే పైపింగ్ పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే మాత్రం మలిచి కుట్టేయచ్చు, సరిపోతుంది. అదే విధంగా నేను హ్యాండ్స్ అయితే త్రీ బై ఫోర్ వేస్తున్నానండి. అందుకని చెప్పేసి ఈ విధంగా హ్యాండ్స్కి కూడా ఏమి లైనింగ్ యూజ్ చేయట్లేదు, క్లాత్ కొంచెం తిక్కుగానే ఉంది కాబట్టి హ్యాండ్స్కి కూడా ఏమి లైనింగ్ యూజ్ చేయకుండా ఈ విధంగా అయితే కట్ చేసేసాను. అండ్ సింపుల్గా కోట్ మోడల్ అనేది కుట్టుకోవచ్చు. లోపల వైపున టాప్ అనేది మన ఇష్టం. ఈ బ్లాక్ పైన అయితే చాలా మోడల్స్ అంటే చాలా కలర్స్ అనేది వేసుకోవచ్చు. మీరు క్లాత్స్ సెలెక్ట్ చేసుకునేటప్పుడే చూసుకోండి ఎలాంటి మనకు లోపల వైపున ప్లెయినే వేసుకోవాలి, ఎందుకంటే పైన కోట్ మొత్తం మనకు ఈ విధంగా కొంచెం ఫ్లవర్స్ ఫ్లవర్స్ ఉంటాయి కాబట్టి లోపల వైపున మనం ప్లెయిన్ వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నట్టు. మీరు కూడా ట్రై చేయండి. హలో అండి, ఇప్పుడైతే కాలర్ ఎలా కటింగ్ చేసుకోవాలి, అదే విధంగా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది అండ్ ఇక్కడ చెప్పుకుంటూనే కటింగ్ అంటే స్టిచ్చింగ్ చేస్తాను ఇవాళ. అయితే మీరు వీడియో అసలు స్కిప్ చేయకండి, మీకు ఈజీగా అర్థమవుతుంది ఇలా అయితే. అండ్ ఇది ఇది వచ్చేసి నేను అండ్ పదహారు ఇంచులు పొడవు తీసుకున్నానండి ఈ విధంగా. ఇక్కడ కొంచెం త్రీ ఇంచెస్ వెడల్పు తీసుకోవాలి.
అంటే ఇది ఫ్రంట్ వైపున వస్తుంది అండ్ బ్యాక్ వచ్చేసి టూ అండ్ హాఫ్ అంటే హాఫ్ ఇంచు తక్కువ కట్ చేసుకోవాలి ఈ విధంగా అన్నట్టు. ఇప్పుడు దీన్ని మనం క్రాస్ పట్టి ఎలా అయితే కట్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా వస్తుంది. ఆ తర్వాత అండి ఇంకో డబుల్ కలర్ వేస్తున్నాం అన్నట్టు డ్రెస్సుకు మనము. ఆ తర్వాత ఇక్కడ చూడండి వన్ ఇంచుతో ఇలా చుట్టూ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ అయితే వన్ ఇంచుతో ఇలా కొంచెం ఈ రౌండ్ షేప్ ఉండాలి. ఇక్కడ చూడండి ఇలా రౌండ్ షేప్ ఉండాలి. ఇక్కడ చూడండి ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ కాలర్కి మనకు ఇక్కడ చూడండి ఈ విధంగా ఈ కాలర్కి ఇటు రౌండ్ సెట్ ఇటు కొంచెం వెడల్పు ఉన్న వైపు కాకుండా ఈ విధంగా వస్తుంది కదా మన కాలరు. ఈ ఈ విధంగా ఓపెన్ ఉంచుకొని ఈ పై వైపున మనము క్లాత్ అటాచ్ చేసుకోవాలి దీనికి. ఇప్పుడు క్లాత్ అటాచ్ చేసుకుందాం. త్రీ ఇంచుకి ఇక్కడ చూడండి ఇక్కడ మెయిన్ మా మిడిల్ నుంచి ఇక్కడ three inches gap, three inch neck అంటే బ్యాక్ సైడ్ నెక్ అనేది మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఖర్చు వేసుకుందాం. ఇక్కడ నుంచి కొంచెమే ఓ పావు ఇంచు కట్ చేసుకుందాం ఈ విధంగా. ఇది బ్యాక్ పార్ట్. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ని కూడా సేమ్ త్రీ ఇంచు వెడల్పు, త్రీ ఇంచు డౌన్ బాక్స్లా గీసుకొని రౌండ్ అనేది కట్ చేసుకోవాలి ఈ విధంగా. అదేవిధంగా సంక లోతు కూడా తీసుకోవాలి ఫ్రంట్ వైపున. ఇక్కడ చూడండి ఈ విధంగా కార్నర్ ఇక్కడ అంటే మనకు ఫ్రంట్ వైపున ఓపెన్ పెట్టాం కదా, అక్కడ చిన్నగా ఈ విధంగా మలిచి కుట్టేసేయండి, సరిపోతుంది. అవసరం ఉంది అనుకుంటే పైపింగ్ కూడా వేసుకోండి, మీ చాయిస్. నేను జస్ట్ మలిచి కుట్టేస్తున్నాను. సేమ్ అదే విధంగా ఇంకో సైడ్ కూడా అదే విధంగా మలిచి పెట్టుకోవాలి ఈ విధంగా కుట్టేసేయండి.
ఇప్పుడు వచ్చేసి షోల్డర్ అటాచ్ చేసేసేయాలి. ఇక్కడ చూడండి, ఆల్రెడీ మనం ఫ్రంట్ వైపున మలిచి కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ విధంగా షోల్డర్స్ అనేది అటాచ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా వస్తుంది ఫ్రంట్ వైపున. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఈ విధంగా అయితే షోల్డర్ అటాచ్ చేసి చేసేసాం అటాచ్ చేసేసినాం. ఇక్కడ ఇప్పుడు మనం కాలర్ అనేది అటాచ్ చేసుకుందాం. మనకు నాలుగు మడతలు రెండు వైపున మనకు కావాలి కాబట్టి ఇట్లా డబుల్ ఫోల్డ్ చేసుకుందాం. నాలుగు మడతలుగా ఈ విధంగా పెట్టుకొని ఆల్రెడీ మనం పేపర్ స్టిక్ కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, దాన్ని ఈ విధంగా పెట్టేద్దాం. లేదా క్లాత్ తక్కువ ఉంటే ఇదే ప్రాబ్లం అన్నట్టు సెట్ కావడం కొంచెం. ఇప్పుడు కట్ చేసేసుకుందాం, సరిపోయింది లేండి క్లాత్. ఫస్ట్ అయితే చిన్న కాలర్ అటాచ్ చేసుకుందామండి, తర్వాత కాలర్ అటాచ్ చేసుకుందాం. ఈ కాలర్ని కూడా ఈ విధంగా పెట్టేసి చుట్టూ అటాచ్ చేసేసుకుందాం క్లాత్ని. కాకపోతే ఇలా ఇదేమో రాంగ్ సైడ్, ఇది రాంగ్ సైడ్, మధ్యలో మళ్ళీ రెండు వైపులా ఇట్లా రైట్ సైడ్ వచ్చేటట్టు పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, దీన్ని సమానంగా పెట్టుకొని ఇది ఏ షేప్లో పెడతామో అదే షేప్లో. ఇది ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి కింది వైపున వెడల్పు, ఇది కొంచెం దగ్గరకు ఉంటుంది. ఈ ఇలా కొంచెం లోతు తక్కువ ఉన్నదానికి అటాచ్ ఫస్ట్ మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. కొంచెం వెడల్పు ఉన్నదేమో మనం కాలర్కి అటాచ్ చేస్తాం అన్నట్టు, రౌండ్ తిరగాలి కదా అందుకని. ఇది కూడా అక్కడక్కడ కట్ చేసి కట్ చేసి ఉల్టైన్ చేసుకోవాలి. ఇంత ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ మనకు అవసరం లేదు కాబట్టి కొంచెం కట్ చేసుకుందాం.
స్టిక్ ఉన్న దిక్కు కాకుండా ఇంకో ఫ్యాబ్రిక్ మనం కొంచెం ఫోల్డ్ చేసేసుకుందాం. ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ చేసుకుందాం. ఒక కుట్టు వేసేసుకుందాం ఈ విధంగా. ఇక్కడ చూడండి, ఇది పేపర్ స్టిక్ ఉన్న దిక్కు, ఇదేమో మనం ఆల్రెడీ మలిచి ఒక సైడ్ కుట్టుకున్నాం చూడండి. దాన్ని పేపర్ స్టిక్ ఉన్నదాన్ని ఇప్పుడు మనం అంటే నెక్ అనేది అటాచ్ చేసుకుంటున్నాం. కొంచెం ఇక్కడ ఉంచాలి స్టిచ్చింగ్ కోసం ఈ విధంగా. ఇది రాంగ్ సైడ్ నుంచి అటాచ్ చేస్తున్నాం, మళ్ళీ ఇట్లా రైట్ సైడ్ ఉల్టా ఇస్తాం అన్నట్టు. సేమ్ దీన్ని కూడా అక్కడక్కడ ఖర్చు వేయాలి ఇలా. ఇక్కడ చూడండి, ఈ విధంగా కుట్టు వేసా, జస్ట్ ఇట్లా షేప్ కోసం మాత్రమే. ఇది ఫ్రంట్ వైపున ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసేసేయాలి. దీనికి కూడా ఈ మూల మీద కొంచెం ఖర్చు వేసుకొని ఆ తర్వాత ఇక్కడ చూడండి, క్యాప్ లాగా ఉంది కదా, దీన్ని జస్ట్ లోపలికి అనేసి ఇలా ఉల్టా చేస్తే మనకు నెక్ పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే ఇలా వస్తుంది అన్నట్టు. చూసారు కదా ఈ విధంగా. కాకపోతే మనం ఇక్కడ ఇంచుకు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ కట్ చేసుకోవాలి మనం థ్రెడ్ని, అప్పుడే మనకు కాలర్ పెట్టడానికి ఈజీ అవుతుంది అన్నట్టు ఈ విధంగా. తర్వాత మళ్ళీ ఈ కాలర్ అంతా ఫినిష్ అయినాక మనకు తీయడానికి ఈజీ అవుతుంది. సేమ్ అదే విధంగా ఇటు సైడ్ కూడా వేసేసుకొని ఇటు సైడ్ కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా కట్ చేసేస్తున్నా థ్రెడ్. ఇప్పుడు మనం ఉల్టా ఇంచేసి నెక్ ఫినిషింగ్ ఇచ్చేద్దాం. క్లాత్ కొంచెం జారుతుంది, మన నార్మల్ క్లాత్ అయితే కొంచెం స్టిప్ ఉంటుంది, కానీ ఇది కొంచెం జారుతుంది. ఈ విధంగా ఇక్కడ చూడండి, ఈ విధంగా దీన్ని ఈ విధంగా అనేసి కుట్టేద్దాం. ఇప్పుడు చూసారు కదా, పర్ఫెక్ట్గా అయిన నెక్ రెడీ చేసేసాం మనం. ఈ విధంగా చూపిస్తాను ఓవరాల్గా. ఈ విధంగా నెక్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనం దీనికి కాలర్ అనేది యాడ్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, నెక్ కంప్లీట్గా రెడీ అయింది. ఇప్పుడు దీనికి కాలర్ అనేది యాడ్ చేసుకుందాం. ఈ విధంగా సేమ్ ఇది కూడా రెండు రైట్ సైడ్ ఒకటే, ఇట్లా రెండు రైట్ సైడ్ వచ్చేటట్టు పెట్టుకోవాలి. ఇది రాంగ్, పై వైపున రాంగ్, మధ్య పై వైపున మళ్ళీ ఈ మనం పేపర్ స్టిక్ పెట్టుకోవాలన్నట్టు. ఇవి మాత్రం రెండు రైట్ సైడే ఉండాలి మిడిల్లో. ఇక్కడ కొంచెం ఓపెన్ ఇచ్చేసి దీనికి కూడా అక్కడక్కడ ఖర్చు అనేది కంపి కంపల్సరీ అన్నట్టు ఇట్లా. ఇప్పుడైతే దీన్ని ఈ విధంగా ఉల్టాయించుకుందాం. ఇప్పుడు దీని చుట్టూ ఫినిషింగ్ కుట్టు అనేది వేద్దాం. ఇక్కడ ఆల్రెడీ మనం ఓపెన్ చేసినాం కదా, అక్కడ నుంచి స్టిచ్చింగ్ అనేది లోపల వైపున తీసేసేయాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది ఓపెన్ చేసేసినాం కదా. యాక్చువల్లీ కాలర్ పెట్టాక ముందు కూడా పెట్టుకోవచ్చు, బట్ ఇట్లయితే కొంచెం ఈజీ అవుతుందని. ఇక్కడ చూడండి, ఈ విధంగా కాలర్ అనేది పెట్టేసి పైనుంచి ఒక స్టిచ్చింగ్ వేసుకుంటూ వచ్చేసేయాలి అంతే. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ జాయింట్ చేసుకుందాం.
ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ దగ్గర నుంచి ఇట్లా ఫినిషింగ్ అనేది చూసుకుందాం. సంఖ దగ్గర కరెక్ట్ వచ్చేటట్టు చూసుకోవాలి.
చూసారు కదండి, ఈ విధంగా అయితే డ్రెస్ అయితే ఫినిషింగ్ చేసేసాను. అండ్ మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ కూడా ఇలా వీడియో చేయొచ్చా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. అండ్ మెయిన్ మెయిన్ పాయింట్స్ ఇట్లా అర్థమయ్యేటట్టు చెప్పి అండ్ స్టిచ్చింగ్ చేసుకుంటూ చెప్దామని చెప్పేసి అనిపించింది. అండ్ మీకు కూడా కొంచెం ఓకే ఈ కాలర్స్ ఇట్లా మనం వాయిస్ ఓవర్ ఇస్తే మీకు మొన్న అర్థం కాలేదన్నారు కదా అని చెప్పేసి ఈ విధంగా అయితే చెప్పాను. ఈ డ్రెస్ మొత్తం కంప్లీట్ అయ్యాక కింది వైపున మొత్తం చుట్టూ అయితే కార్నర్స్ అంటే చుట్టూ మన టాప్స్ చుట్టూ అయితే ఈ విధంగా నేను ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నాను. లేదు అనుకుంటే పిక్కు కూడా చేయించవచ్చు, బట్ మనకు లాంగ్ కోట్ టైప్ టాప్ కుడుతున్నాం కాబట్టి నేనైతే ఈ విధంగా మొత్తం ఓవరాల్గా నేనైతే పావు ఇంచుతో ఈ విధంగా మలిచి అయితే కుట్టేశానండి. ఓవరాల్గా టాప్ అయితే రెడీ అయింది. ఓవరాల్గా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అప్పట్లో నేను సేమ్ ఇలాంటి టాప్ వేసుకుంటే అందరూ అడిగిర్రు అక్క ఈ మోడల్ చూపించండి అని చెప్పేసి, అందుకని చెప్పేసి ఈ మోడల్ వరకు చూపించాను. ఎలా అనిపించిందో.
హలో అండి. అండ్ అప్పట్లో అయితే అడిగారు కదా అందరూ, కోట్ మోడల్ నేను ఒకటి వేసుకుంటే ఆ మోడల్ స్టిచ్చింగ్ చేసి చూపించండి అక్క అని చెప్పేసి. అండ్ ఓవరాల్గా అయితే రెడీ అయిపోయింది. ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఇది వచ్చేసి క్రేప్లో కొంచెం షిపాన్ టైప్ ఉంటుంది చూడండి క్లాత్, కొంచెం జార్జెట్ ఆ టైప్ అన్నట్టు క్లాత్ చూడండి. దీంట్లో ఎక్కడ లైనింగ్ అనేది యూజ్ చేయలే, ఇలా కాలర్ నెక్ అనేది పెట్టేశాను ఈ విధంగా. దీంట్లో వచ్చేసి మనం ఈ బ్లాక్ కలర్ టాప్ అనేది కుట్టా, బట్ దీనికి కటింగ్ స్టిచ్చింగ్ ఏమి పెట్టలేదు, ఎందుకంటే వీడియో మీకు లాంగ్ లెంత్ అయిపోతుంది. ఇక ఈ నార్మల్గా టాప్ కటింగ్ అయితే అందరికీ తెలుసు కదా అని చెప్పేసి ఈ విధంగా అయితే పెట్టేశాను. ఇక్కడ చూడండి ఇలా వస్తుంది అన్నట్టు. ఇది లోపల వైపున వస్తుంది, పైనుంచి కోట్ అనేది వస్తుంది అన్నట్టు. చాలా బాగుంటుందండి ఈ విధంగా అయితే, మీరు ఒకసారి ట్రై కంపల్సరీ చేయాల్సిందే అన్నట్టు. ఇలా ఉంటుంది చూసారు కదా, ఇలా వస్తుంది. బాగుందా? ఎలా ఉంది? ఇది ఇది కోట్ అండ్ టాప్ మోడల్ అన్నట్టు. అవసరం ఉంది అనుకుంటే ఈ బ్లాక్ ఒకటే వేసుకోవచ్చు, అండ్ ఇలా పైనుంచి కోట్ అనేది కూడా వేసుకోవచ్చు. పిల్లలకు కూడా చాలా బాగుంటుంది, పెద్దవాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. అండ్ ఓవరాల్ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మీరు అందరూ అడిగారు కదా అని చెప్పేసి ఇవి and cutting and stitching video అయితే పెట్టాను. నచ్చితే తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి లెనిన్ కాటన్ లోపల వైపున, అండ్ ఇది వచ్చేసి క్రేప్లో కొంచెం డిఫరెంట్ క్లాత్ అన్నట్టు ఇది. అండ్ ఇది వచ్చేసి టూ అండ్ హాఫ్, ఇది కూడా టూ అండ్ హాఫ్, మొత్తం ఫైవ్ మీటర్లో ఈ డ్రెస్ అనేది రెడీ అయింది. చూసారు కదా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. Thank you, thank you so much, thank you for watching. Bye.